బాబా మనకు సంపద ఇచ్చింది అవసరంలో ఉన్న తోటి వారికి సహాయం చేయడానికి. అలా చేయక లోభత్వంతో దాచుకుంటే అది పరమ దారిద్ర్యానికి హేతు అవుతుంది. బాబా తన మహదాశయాల నిర్వహణకు మనల్ని ఉపకరణాలుగా వినియోగించుకుంటున్నారు. బాబా ఆశయాల్లో దీనజనోద్ధరణ ముఖ్యమైనది. బాబా మనకిచ్చిన సంపదకు మనం ధర్మకర్తలమే కానీ సొంతదారులం కాము. ఆయన ఇచ్చే సంపద తరుగులేనిది. అది ఇచ్చే కొద్దీ పెరుగుతుంది. మనం ధర్మకర్తృత్వాన్ని సరిగా నిర్వహించలేకపోతే దయతో బాబా మనకిచ్చిన సంపదను కోల్పోవలసి వస్తుంది. పూర్వజన్మ పుణ్యం వల్ల కొందరు ధనధాన్యాలు సమృద్ధిగా కలిగి బాబాచే ధర్మకర్తలుగా నియమితులవుతారు. ఈ సమృద్ధికి అర్థం మరింత పెద్ద గోదాములు, భూషాణాలు నిర్మించుకుని వాటన్నిటినీ స్వార్థబుద్ధితో దాచుకోమని కాదు. పైగా ఈ సంపదను బాబా మనకు లభింపజేసిన మరుక్షణం నుండి స్వార్థానికి, లోభత్వానికి మనం బానిసలం అవుతున్నాం. మనం ఉపయోగించకుండా దాచిపెట్టింది నిరుపయోగమైపోవచ్చు, దొంగలు దోచుకోవచ్చు. అప్పుడు ఏమీ మిగలదు. అందుకని ఈ స్వార్థ లోభాల్ని ప్రక్కకు తోసి మన వద్ద గల సంపదను సత్కార్యాలకు వినియోగిస్తే బాబా సంతసించి ఆ సంపదను ఎన్నో రెట్లుగా వృద్ధి చేస్తారు. పంచుకుంటే పెంచుకున్నట్లు అనే బాబా సూత్రాన్ని మనమందరం సర్వదా పాటించాలి.
నీ స్పర్శ తాకిన లోహమే కనకము, పావన గంగా ఓలే నీ హృదయము. నీ స్పర్శ తాకిన లోహమే కనకము, పావన గంగా ఓలే నీ హృదయము. వినవయ్యా సాయి నా విన్నపము, వినవయ్యా సాయి నా విన్నపము, తొలగించవయ్యా నా కర్మము, తొలగించవయ్యా నా కర్మము. సాయి నీకు తెలుసు నా అంతరంగము.
నీకు తెలుసు నా అంతరంగము,
విడదీయలేని దయ్య మన బంధము.
విడదీయలేనిదయ్య మన బంధము.